తెలంగాణ భవన్లో BRS నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు.
కూలీలకు డబ్బులు ఇస్తామన్నారు, ఎక్కడ పోయింది? కౌలు రైతులకు డబ్బులు ఇస్తామన్నారు, ఎక్కడ పోయింది? మీరు కౌలు రైతులకు ఇస్తామని చెప్పి చాలామంది కౌలు తీసుకున్నారు. అటు కౌలు రైతు ఇలా ఎండిపోయిన ఈ పంటకు ఎట్లా కట్టాలా? నిన్న పోయినాం, మల్లారెడ్డి అనే ఒక రైతు కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నాడు. ఆయన కొడంగల్లో కళ్ళకు నీళ్ళు పెట్టుకుని ఏడ్చిండు ఆయన, నేను కౌలు తీసుకున్నా, నా పరిస్థితి ఏందని. ఓబ్లాయపల్లి దగ్గర పంట పండించిండు కౌలు రైతు, మొత్తం కొట్టుకపోయింది, ఏడుస్తున్నాడు, నేనేం చేయాలి, కౌలు రైతు నేను, నా పరిస్థితి ఏందని. మీరిచ్చిన హామీలకు రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా దివాలా తీసింది, రోడ్ల మీదకి వచ్చిర్రు. 2014 కన్నా ముందు ఏం పరిస్థితి వచ్చిందో మళ్ళీ ఆడికి వచ్చింది అంతే. మళ్ళీ కరెంటుకు ఎదురు చూడాలి, ఇలా బుగ్గ వేసి ఎప్పుడు వస్తుందో కరెంట్ అని బయటకు వచ్చి ఇట్లా పైకి చూడాలా, మేఘాలు వచ్చినాయా ఏంది, వర్షం వస్తుందా రాదా అని. ఇలా పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. వీళ్ళు ఇచ్చినటువంటివి హామీలు ఏ ఒక్క హామీ రైతులకు ఇచ్చే ఒక్క హామీ కౌలు రైతులకు రైతు బంధు ఇస్తామన్నారు, అది పోయింది. రైతు కూలీలకు ఇస్తామన్నారు, అది పోయింది. పంట బీమా అన్నారు, అది పోయింది. ఎన్నో చెప్పారు, రుణమాఫీ అన్నారు, మొత్తం అది గాలికి వదిలిపెట్టిర్రు, సగం కూడా కాలేదు. రైతు కూలీలకు భూమి లేని రైతులకు కూడా రైతు బీమా అన్నారు, అది పోయింది. ఇవాళ భూభారతి వచ్చింది. మరి భూభారతిలో మీరు 6వ అంశంలో పోడు భూములకు రైతులకు, అసైన్డ్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయాల్లో అన్ని యజమాని హక్కులు కలిగిస్తామన్నారు. మరి భూభారతిలో ఎందుకు లేదు? భూభారతిలో మీరు ఆ చట్టం ప్రకారం కలిగిస్తాను, మీ చేతిలో ఒక్క రూపాయి ఖర్చు కానటువంటి అంశం అది, ఒక్క రూపాయి ఖర్చు కానటువంటి అంశం.